అస్సలాము అలైకుం ఎవరివన్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to khasukitchen. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నేను మా ఊరి దగ్గర గుబ్బల మంగమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఏంటి అమ్మాయి ముస్లిం అయి ఉండి టెంపుల్స్కి వెళ్తుంది అట్లా అనుకుంటున్నారేమో, అలా ఏం లేదండి. మా వాళ్ళతో పాటు మేము సరదాగా వెళ్ళాము, మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళతో పాటు. మాది అంటే ఎర్రుపాలెం సైడ్ మా వెళ్ళాము మేము, జంగారెడ్డిగూడెం సైడ్ కాదు, ఇటు తెలంగాణ సైడ్ వెళ్ళామండి మేము. ఇదైతే ఆ వాతావరణం అయితే అడవి చాలా ఎంత బాగుందంటే వాతావరణం మొత్తం గ్రీనరీతోనే నిండిపోయింది. ఎంత బాగుందంటే వాతావరణము చెప్పవసరం లేదు మాటల్లో అనేది. నాకు వీడియో తీయడం అనేది సరిగా అవ్వకపోవచ్చు, కాకపోతే నాకు చాలా బాగా నచ్చిందండి. పీస్గా ఉంది వాతావరణం అంతా కూడా. ఇట్లా ఒక చిన్న దారి, ఈ చిన్న దారిలోనే ఫస్ట్ అనేది స్టార్ట్ చేసాం మేము వెళ్ళడం అనేది. ఇదంతా వెళ్ళడం అక్కడ నుంచి మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది అయితే ఆటోల్లో బయలుదేరాము. ఆంటీ వాళ్ళందరం కలిసి బయలుదేరాము మేము. ఇట్లాగా చెట్లు పుట్టలు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, మీరు ఎప్పుడైనా వెళ్తే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ఇదే మొదటిసారి వెళ్ళాను. అది కూడా నేను మా అమ్మమ్మ గారిని, అమ్మ, నేను, తమ్ముడు వెళ్ళాము. మేము సరదాగా అమ్మమ్మ వచ్చారని వెళ్దామంటే వెళ్ళామండి. మా ఇంటి దగ్గర ఆంటీ తీసుకొని వెళ్ళారు మమ్మల్ని. మాకు అసలు తెలీదు ఎక్కడో ఏంటో, ఎప్పుడు వెళ్ళలేదు నేనైతే, ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం కూడా. సో మేమైతే ఎట్లా ఉంటుందని చూడడానికి వెళ్ళాము. చాలామంది చెప్తే వినడమే కానీ వాతావరణం చాలా బాగుంది. ఎంత ఎటు చూసినా పచ్చగా, మొత్తం ఎటు చూసినా గ్రీనరీ, అడవిలో వెళ్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎలాంటి సిగ్నల్స్ ఉండవు, ఫోన్ సిగ్నల్స్ ఉండవు, టవర్స్ ఉండవు. అసలు మనకి ఫోన్తో సంబంధం లేకుండా ఒక ప్రపంచంలో బతికేస్తాం మనము. అక్కడ ఉన్న ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఒక డే ఉన్నా కూడా హ్యాపీగా ఉంటుందేమో. ఎందుకంటే ఎప్పుడిప్పుడు ఫోన్స్ వచ్చిన తర్వాత నుంచి అంత డిస్టర్బెన్స్గానే ఉంటుంది కానీ ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నదే లేదు ఎవరు కూడా. ఇట్లాంటి ఒక వాతావరణంలో మనం ఫోన్లు లేకుండా మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. నాకు చాలా బాగా అనిపించింది. ఇదైతే వెళ్ళేటప్పుడు చాలా దూరం వరకు అంటే చాలా కొండెక్కాలండి ఇది. కానీ వెళ్ళేంత వరకు కూడా రోడ్డు నార్మల్గా, దారి మామూలుగా ఉన్నంతసేపు చాలా మంచిగానే ఉంది. ఎప్పుడైతే సగం దూరం వెళ్ళినాక కొండలు వస్తాయో ఇట్లా మధ్య మధ్యలో పుట్టలు కూడా కనిపించినాయి. కొన్ని వెళ్ళిన తర్వాత రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, కొండరాళ్ళు, చాలా చాలా బండరాళ్ళు అవన్నీ కనిపించినాయి. వాటి మీదుగా వెళ్ళాలి మేము. అయితే ఇది వెళ్ళడానికి, మనం వెళ్ళడానికి ఇబ్బంది లేదే కానీ పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మ, మా అమ్మమ్మ గారు లాంటి ఏజ్ వాళ్ళు అయితే ఎక్కలేరండి. ఆవిడని చిన్నగా ఎక్కిస్తూ తీసుకెళ్తూ మేము చిన్నగా టైం తీసుకున్నాము వెళ్ళడానికి. ఎందుకంటే ఆవిడ పెద్ద, మా కాళ్ళే జారిపోతున్నాయి, పెద్ద ఆవిడ మళ్ళీ ఆవిడ ఎక్కలేదని చెప్పేసి మేము చిన్నగా నడవడం అనేది స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా ఇదంతా కూడా ఎంత మంచిగా ఉందో. మా తమ్ముడు నేను అమ్మమ్మని జాగ్రత్తగా చిన్నగా తీసుకొని వెళ్ళాము. ఇట్లా కొండరాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళలో మేము నడుస్తుంటేనే కాళ్ళకు గుచ్చుకొని చాలా నొప్పులు వచ్చేస్తున్నాయి. పెద్ద ఆవిడ మరి ఆవిడ నడవలేదు కాబట్టి చిన్నగా తీసుకొని వెళ్ళాము. మధ్య మధ్యలో వీడియో సరిగా రాకపోవచ్చు, సారీ. ఎందుకంటే అమ్మమ్మని తీసుకొని వెళ్ళాలి కాబట్టి వీడియో అనేది ప్రాపర్గా తీయలేకపోయాను నేను. సో ఇట్లాగా మంచిగా ఇలా అందరం కూడా మా ఆంటీ వాళ్ళు కోడిని ఒక మేకని అక్కడికి తీసుకొని వచ్చారండి. అలాగా వాళ్ళు పట్టుకొని వాళ్ళు ముందు వెళ్ళిపోతుంటే మేము మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాము. మేము ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాము ఈ రాళ్ళల్లో. మా అమ్మమ్మ గారు అమ్మ నడవలేకపోవడం ఇంత ఇబ్బంది పడ్డాము. కానీ ఆ తర్వాత ముందు వెళ్ళేటప్పుడు ఎంతైతే కాళ్ళు నొప్పులు ఉన్నాయో తర్వాత నొప్పులు మాత్రం ఏమీ లేదండి. చాలా ప్రశాంతంగానే అనిపించింది. ముందే వెళ్ళే వాళ్ళైతే మా అమ్మమ్మ, అమ్మ వెనకమాల మా అమ్మమ్మ, ముందు అమ్మ వెళ్తున్నారు, వెనకమాల అమ్మమ్మ తమ్ముడు తీసుకొని వస్తున్నాడు. సో ఇట్లాగా అందరం కూడా one by one one by one చిన్నగా వెళ్తున్నామండి. ఇట్లా వెళ్తుండగానే మధ్యలో ఒక పుట్ట కనిపిస్తే అక్కడ పసుపు కుంకుమ అవన్నీ చల్లుకొని వాళ్ళ భోజనాలు అవన్నీ అది చేసిన ప్రసాదం అవి పెడతారంట. అవి పెట్టుకొని మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇట్లా బండరాళ్ళు ఉండడం వల్ల కాళ్ళు అనేది స్కిప్ అయిపోతుంది, అంటే స్కిడ్ అవుతుంది, జారిపోతున్నారు. మేమే జారిపోతున్నాము. అట్లాంటప్పుడు పెద్దవాళ్ళు జారకుండా ఎందుకుంటారండి, వాళ్ళకి అసలు గ్రిప్ అనేది ఉండదు కాబట్టి పెద్దవాళ్ళని ఎవరైనా తీసుకెళ్ళాలనుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చిన్నగా తీసుకెళ్ళండి. ఇది మాత్రం నా సజెషన్ అని అయితే చెప్తాను. ఎందుకంటే అమ్మమ్మని తీసుకెళ్ళి మేము ఇబ్బంది పడ్డాం కాబట్టి చెప్తున్నానండి, అంతే తప్పించి వేరే ఏం లేదు. ఆవిడ ఆగి కొంచెం రిలాక్స్ అవుతూ వాటర్ తాగుతూ ఉన్నప్పుడు మాత్రమే నేను వీడియో అనేది తీయడం అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి నేను అక్కడ లోయలు అవన్నీ చూసుకుంటూ అమ్మమ్మని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాను. ఆవిడ చిన్నగా రిలాక్స్ అవుతూ ఉన్న టైంలో నేను వీడియో అనేది తీస్తున్నాను. సో అంత లోపలికి అనేది వెళ్ళాలి. మా అమ్మమ్మ అయితే ఫస్ట్ దిగలేకపోయింది. ఆవిడని జాగ్రత్తగా దింపుకుంటూ మేము ముందు వెళ్ళి ఆవిడ చూసుకుంటూ వచ్చాము. సో అక్కడ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, వాటర్ ఏమో ఇట్లా ఉన్నాయి. మరి ఎలా ఉంటే ఎప్పుడు ఎలా ఉంటే ఏమో మనకు తెలియదు, కానీ వాటర్ అయితే కొంచెం నల్లగా ఉన్నాయి. ఫ్లోటింగ్ అనేది వాటర్ లేదండి. కాకపోతే ఈ వాటర్ ఎక్కడో నుంచి వస్తుందంట, మరి మనకు తెలీదు. సో ఆ వాటర్ అయితే బాగానే ఉన్నాయి వైట్గా, కింద వాటర్ మాత్రం నల్లగా ఉన్నాయి. ఆ రోజు చాలామంది విజిటింగ్కి వచ్చినట్టున్నారండి. సో అందుకని చెప్పేసి వాటర్ ఆ విధంగా బ్లాక్ ఉండొచ్చు ఏమో, అక్కడ పసుపులు అవన్నీ వేయడం వల్ల అలా అందుకనైనా అయి ఉండొచ్చేమో, మరి నాకైతే తెలీదు. సో అట్లాగా మధ్య మధ్యలో ఈ కోతులు ఇవన్నీ కనిపిస్తూ చూసుకుంటూ సరదాగా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. చూస్తున్నారు కదా, అన్నీ కొండరాళ్ళే. ఈ పెద్ద పెద్ద రాళ్ళని చిన్నగా దాటుకుంటూ మా వాళ్ళని తీసుకొని వెళ్ళాం మేము. ఈ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక్కసారి నేను పైకి కూడా ఎక్కి చూశాను, కానీ అంత పైకి ఏం ఎక్కలేదు, ఎందుకంటే జారిపోతున్నాయి, ఎక్కడ పడిపోతామని భయంతో మేము అంత పైకేమీ వెళ్ళలేదు నేనైతే. నేను ఒక్కదాన్నే కొంచెం చూడడానికి అలా చూపిస్తున్నాను కదా, అంత దాకా వెళ్ళి చూపించాను నేను మీకు. ఆ వాటర్ అనేది అలా ఫ్లో కొంచెమే చూపిస్తున్నాను అంటే అంతవరకు పైకి వెళ్ళలేదు నేను. నాకు హెల్పింగ్ ఎవరు లేదు, ఊరికే సరదాగా వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని చూడటానికి వెళ్ళాను. అలా చూసుకొని ఈ వాటర్ అలా లోపల నుంచి ఆ దేవుడి దగ్గరికి వస్తుంది. మా వాళ్ళన్నీ పనులు చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయారు. మేము ముందు స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే అమ్మమ్మ నడవలేదు కాబట్టి, ఆవిడ తీసుకొని నడవాలి కాబట్టి ముందు స్టార్ట్ అయిపోయాము కొంచెము. ఆవిడ నెమ్మదిగా తీసుకొని నడుచుకుంటూ వెళ్ళేలోపు అందరూ వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి మేము నెమ్మదిగా స్టార్ట్ అయ్యామండి. సో ఇట్లాగా ఒక అట్మాస్ఫియర్లోకి వెళ్ళినాక ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ మనం భోజనం వండుకొని ప్రశాంతంగా తిని రావడానికి చాలా బాగుంటుంది.